1 నుండి 10 వచనములు ఉత్తర ప్రత్యుత్తరంగా ధ్యానం చేసుకుందాం. 135వ కీర్తన 1 నుండి 10 వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే, వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును. ఐగుప్తుని మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక్రియలను మహత్కార్యములను జరిగించెను. దయచేసి కూర్చున్నాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మనల్ని అందరినీ కూడా తన కనికరము చొప్పున గత 5 మాసాలు కాచి కాపాడి కరుణించి ఈ యొక్క 6వ మాసంలో ఆయన సన్నిధిలో మనల్ని సమకూర్చిన విధానాన్ని బట్టి మనము ఆయనకి ఎంతగానో స్తుతులు చెల్లించవలసిన వారు అన్నాం. కాబట్టి 4వ వచనం చదువుకుందాం.
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను.
ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను.
అందరు తల్ల వంచి కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందు రాజా, నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు ప్రభా. గత దినములన్నీయు ప్రభా కృపాక్షేమములే మా వెంట ఉంచి తండ్రి, ఈ యొక్క పరిశుద్ధ దినంలో ప్రభా నాయన నీ సన్నిధిలో చేరటానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. గత 5 మాసాలు కాచి కాపాడి కరుణించి 6వ మాసంలో మొదటి పునరుద్ధాన దినమందు ప్రభా నీ సన్నిధానంలో చేరటానికి మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ప్రతిష్ట దినమును బట్టి, విశ్రాంతి దినమును బట్టి, పరిశుద్ధ దినమును బట్టి ప్రభా నీ యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ సన్నిధిలో ప్రభా మేము నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యం మా అందరికీ దయచేసి మీ యొక్క నామంలో మేమందరం ప్రభు నిన్ను మహింపరిచే బిడ్డలుగుండలాగున సహాయం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన యొక్క సంకల్పం చొప్పున మనల్ని అందరిని కూడా కాచి కాపాడి తన ప్రియ బిడ్డలుగాను తన సహవాసంలో ఉండటానికి మనల్ని అందరినీ కూడా సమకూర్చి ఉన్నాడు. అందుకై దేవాది దేవుడైనటువంటి యెహోవా ఒక మాట తెలియజేస్తున్నారు. ఎట్లనగా, యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. ప్రభువు మరి చూడండి, యాకోబుని ఏర్పరచుకున్నాడు. అంతేకాదు, ఆయన ఇశ్రాయేలును కూడా స్వకీయ ధనముగా ఏర్పరచుకున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, స్వకీయ ధనము అనగా ఆయన యొక్క సొంత బిడ్డలుగాను, తన సొంత కుమారులుగాను, సొంత ప్రజలుగాను మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనము ఆయన వారము, ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము గనుక 100వ కీర్తనలో రాయబడినట్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలో మనం ప్రవేశించినప్పుడు ప్రభు మనల్ని అంగీకరించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము ఆయనకు స్వకీయధనముగా మనం ఉన్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. ప్రభు సన్నిధిలో మనం ఆయన యొక్క బిడ్డలుగా మార్పు చెందాలంటే ఆయన కృప కొరకు వేడుకుంటూ ముందుకు కొనసాగవలసిన వారు ఉన్నాం. అందుకే ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 2వ వచనం ద్వారా దేవాది దేవుడైనటువంటి యెహోవా మోషే ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను.
హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయం 2వ వచనంలో, ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నువ్వు ప్రతిష్ట జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ముఖ్యంగా ప్రభు మనల్ని ఆయన స్వకీయ జనముగా ఉండటానికి, ఆయన సొంత ప్రజలుగా, సొంత బిడ్డలుగా ఉండటానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనం ఆయన యందు కనికరం పొందుకున్న వారమై ఆయన సన్నిధిలో మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం పయనిస్తూ ఉన్నప్పుడు, ఆయన మీద మనం ఆధారపడి ఉన్నప్పుడు ప్రభు ఆయన యొక్క సన్నిధిలో మనల్ని అందరిని కూడా యాకోబుగా కాదు కానీ ఆయన యొక్క స్వకీయ ధనముగా మనల్ని ప్రభు ఏర్పాటు చేసుకుంటున్నాడు. కాబట్టి ఆయన సన్నిధానంలో మనమందరం కూడా కృప వెంబడి కృప పొందుకుంటూ ఆయన సన్నిధానంలో మనము ఆయన యొక్క కృపలో మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు ఆయన ప్రజలుగా మనం ఉంటాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అందుకై యెహోవా భూమి మీదనున్న సమస్త జనంలో విశేషముగా తనకు స్వకీయ జనమన్నట్లు నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణా దినమని గ్రహించుకుని మనం దినదినము కూడా ఆయన సన్నిధిలో రక్షణానందం పొందుకుని ఆయన యొక్క బిడ్డలుగా ఉన్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. కాబట్టి దినములు చెడ్డవు గనక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అని చెప్పి బైబిల్ గ్రంథం బోధిస్తున్నది కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాలములు సమయములు ఆయన ఆధీనంలో ఉన్నవని గ్రహించుకొని మనం ముందుకు కొనసాగవలసిన వారు ఉన్నాం. ఇంకా చూసినట్లయితే అదే ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 18వ వచనం ద్వారా దేవుడు మనకు ఒక వాగ్దానాన్ని దయచేస్తున్నాడు.
మరియు యెహోవా నీతో చెప్పినట్లు నీవే తనకు స్వకీయ జనమై ఉండి తన ఆజ్ఞలన్నింటినీ గైకొందువనియు తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువని యెహోవా ఈ దినమున ప్రకటించెను.
హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈనాడు మనల్ని ప్రభువు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అనగా ఈ దినమున మనం ప్రకటిస్తున్నాడు. ఏమని అనగా, ఇదిగో యెహోవా నీతో చెప్పినట్లు నీవే తనకు స్వకీయ జనమయ్యుండి తన ఆజ్ఞలన్నింటినీ గైకొందువనియు తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుతునని ఆయన సెలవిస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన యొక్క సన్నిధిలో మనల్ని ఆయన కీర్తి మనకు ఘనత మరి ఎంతో పేరు కలుగు చేస్తున్నాడు కనుక ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి ఆయన్ని మనం కీర్తించాలి, స్తుతించాలి. ఆయన ఇచ్చినటువంటి యొక్క బహుమానాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ ఆయన గుమ్మంలో ప్రవేశిస్తూ ముందు కొనసాగవలసిన వారున్నాం. ఎట్లనగా 5వ వచనము 135వ కీర్తన చూసినట్లయితే, యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ప్రభు సన్నిధానములో మనము ఆయనే గొప్పవాడు, ఆయనే పరిశుద్ధుడు అని చెప్పి మనం గ్రహించుకునవలసిన వారు ఉన్నాం. ఎట్లనగా యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు. తనకు స్వకీయ జనముగా అనగా ఆయన సొంత ప్రజలుగాను, ఆయన యొక్క సొంత బిడ్డలుగాను, కుమారులుగాను, కుమార్తెలుగాను ఉండటానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క కృపా మహదర్శాన్ని బట్టి ఆయన సన్నిధిలో మనం ఎంతగానో ఆయన స్తుతించాలి, ఆరాధించాలి, మహింపరచాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రభు మనకి ఇచ్చినటువంటి రక్షణ దినాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞతార్పణలు అర్పించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించవలసిన వారున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఆ అజ్ఞాన కాలమందు చూసి చూడనట్లే ఉన్నాడు, కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలని ప్రభు కోరుచున్నాడు కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దినములు ఎంతో చెడ్డవుగా ఉన్నప్పటికీ దేవుడు నిన్ను కనికరిస్తున్నాడు, పోషిస్తున్నాడు, కృప చూపుతున్నాడు, నీ పట్ల దయ చూపుతున్నాడు అని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారున్నాం. ఆ వాగ్దానాన్ని ప్రభు మనకు నెరవేరుస్తున్నాడు మన పట్ల. ఇదిగో యెహోవా నీతో చెప్పినట్లు నీవే తనకు స్వకీయ జనమయ్యుండి తన ఆజ్ఞలన్నింటినీ గైకొందువనియు. ఆయన ఆజ్ఞలను గైకొనే వారంగా ఉండాలి. ఆయన యొక్క సన్నిధిలో మనం ఆయన యొక్క నిబంధనను త్రోసివేసే వారంగా ఉండకుండా ఆయన ఇచ్చినటువంటి కట్టడలను, బోధలను మనం జ్ఞాపకం చేసుకున్న వారంగా ఉండాలి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి ఇదిగో ఆయన నువ్వు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితమైన జనమయ్యుందువనియు యెహోవా ఈ దినమున ప్రకటిస్తున్నాడు. ఈ దినమున నీకు ఆయన ప్రకటన చేస్తున్నాడు ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి సువార్త ప్రకటించు వాని పాదములు పర్వతం మీద ఎంతో సుందరములని గ్రహించుకుని ఆయన సన్నిధానంలో మనం ముందుకు కొనసాగవలసిన వారు ఉన్నాం. ఆయనే కనికరపూర్ణుడు, కృపా సత్య సంపూర్ణుడు గనుక ప్రభు సన్నిధిలో మనం విడువక ఎడబాయక ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ప్రభువు నీకు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి ఎత్తి పట్టుకొని, ఇదిగో ఈ దినాన ప్రభు నువ్వు నాతో మాట్లాడి ఉన్నావు అని చెప్పి గ్రహించుకొని ప్రభు సన్నిధిలో మనం ముందు కొనసాగవలసిన వారున్నాం. కాబట్టి ఆయన యొక్క కృప కొరకు మనం వేగిరపడుతున్నప్పుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండి మనం నడిపిస్తున్నటువంటి జ్ఞానాన్ని మనం పొందుకుని ఆయన యొక్క కట్టడలను, బోధలను, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ ముందుకు కొనసాగవలసిన వారున్నాం. ప్రభు ఇదిగో తన కొరకు యాకోబుని ఏర్పరచుకున్నాడు. అంతేకాదు తనకు స్వకీయధనంగా ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు. కాబట్టి అక్కడ యాకోబు పేరు కొట్టివేయబడి ఉన్నది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అని పేరు పెట్టి ఉన్నాడు. నీకు కొత్త పేరు పెడుతున్నాడు. నీకు కీర్తి, ఘనత, మహిమ మరి కలగాలని చెప్పి ఆయన ఆశపడుతున్నాడు. నీకు పేరు పెట్టి ఆయన నిన్ను ఎంతగానో మరి అటు కీర్తిలోనికి నడిపిస్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళు, దేవుడు నీకు ఇచ్చినటువంటి యొక్క అధికారాన్ని బట్టి, నీకు ఇచ్చినటువంటి పేరుని బట్టి ఆయన్ని మహింపరిచే వారంగాను, ఆయన్ని ఘనపరిచే వారంగా ఉండవలసిన వారున్నాం. అందుకే భక్తుడు అంటున్నాడు, క్షేమము నొందుటయే సర్వజనులకు ప్రయాసగా మారే క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరతువు నన్ను. క్షేమము నొందుటయే సర్వజనులకు ప్రయాసగా మారే క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరతువు నన్ను. నిత్య నిబంధనగా నీ వాత్సల్యతను చూపితివే, నిత్యమైన నీ సత్యవాక్యముతో నిత్య నిబంధనగా నీ వాత్సల్యమును చూపితివే, నిత్యమైన నీ సత్యవాక్యముతో. సజీవుడవైనా యేసయ్యా, నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివే. సముద్రమంతా సమృద్ధితో ఆనందించెద నీలో, అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. సజీవుడవైనా యేసయ్యా, నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివే. సముద్రమంతా సమృద్ధితో ఆనందించదనిలో అనుదినము కృప పొంది ఆరాధించద నిన్నే ఆనందధ్వనులతో. 40 ఏండ్లు నీ శ్వాసమును మోసినది నీవే, నీ కృపకాంతిలో నా చేయి విడువక నడిపించుచున్నది నీవే. 40 ఏండ్లు నీ శ్వాసమును మోసినది నీవే, నీ కృపకాంతిలో నా చేయి విడువక నడిపించుచున్నది నీవే. పరమరాజ్యములో మహిమతో నింపుటకు అనుగ్రహించితివే, పరిపూర్ణమైన నీ ఉపదేశమును సజీవుడవైనా యేసయ్యా, నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివే. సముద్రమంతా సమృద్ధితో ఆనందించెదనిలో అనుదినము కృప పొంది ఆరాధించద నిన్నే ఆనందధ్వనులతో. ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వని. సజీవుడవైనా యేసయ్యా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యెహోవా తనకు యాకోబును ఏర్పరచుకున్నాడు, తనకు స్వకీయధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో మనం ఆ యొక్క యాకోబు అనే పేరు, అనగా నీకున్నటువంటి పాత పేరు, లోకములో ఉన్నటువంటి పేరుని తీసివేసి నీ పేరు మార్చబడి ఇశ్రాయేలుగా మార్చబడి, అనగా ఆయనలో రక్షణానందం పొందుకుని ఆయన యందు ఆనందించి ఆయన్ని ఆరాధించే భాగ్యము దేవుడు ఈ యొక్క కృపాకాలంలో నీకు అనుగ్రహిస్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎందరికో లేనటువంటి జీవితాన్ని ప్రభువు నీకు నాకు దయచేసి ఉన్నాడు. ఆయన మనలను స్వకీయధనముగా ఏర్పాటు చేసుకున్నాడు, అనగా ఆయన సొంత ప్రజలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన కృప కొరకు మనం వేగురు పడుతూ ముందుకు కొనసాగుతున్నప్పుడు నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనం ద్వారా దేవాది దేవుడైనటువంటి యెహోవా మోషేతో తెలియజేస్తున్నాడు.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే ప్రభు సన్నిధిలో మనము ఈ రీతిగా గడిపినట్లయితే, అనగా ఆయన్ని బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని ఎంతగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అనగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యము అవుదురు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభు నిన్ను ఆయన యొక్క సన్నిధిలో ఎంతగానో బలంగా వాడుకుంటాడు. ప్రభునందు ప్రియమైన నువ్వు ఏ దేశం వెళ్ళినా, ఏ పట్టణం వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా కానీ దేవుడు తన కనికర సంపన్నుడు గనక ఆయన సన్నిధిలో నీకు పేరు పెట్టి నీకు కీర్తినిచ్చి ఆయన నిన్ను ఎంతో సస్యశ్యామలంగా నిన్ను ఆయన యొక్క సన్నిధిలో నిన్ను వాడుకొని తన యొక్క స్వకీయ సంపాద్యంగా నిన్ను ఏర్పాటు చేసుకుంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇదిగో మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యము అగుదురు. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగా పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. కాబట్టి మనము ఆయన సన్నిధికి వచ్చటానికి కూడా పాత్రలం కాము. కాబట్టి ప్రభు సన్నిధిలో మనము ఆయన స్వకీయధనంగా, స్వకీయ సంపాద్యంగా, స్వకీయ ప్రజలుగా మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు కనుక ప్రభునందు ప్రియమైన వారారా, అయితే ఈ యొక్క కృపాకాలంలో మనమందరం కూడా ఆయన వైపు మనము, మన యొక్క గృహస్థులు, మన యొక్క మరి పట్టణవస్తులు, మన యొక్క కుటుంబకులు, మన చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రులను అందరినీ కూడా ఆయన సన్నిధికి నడిపించి, ఇదిగో నీకున్నటువంటి ప్రతి ఈవిలో కూడా మరి ఆయన మహింపరిచేటువంటి భాగ్యం కానీ నీకున్నట్లయితే ఆయన యొక్క ప్రజలుగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదిగో నీవు ప్రభు మనకు తోడుగా ఉంటానంటున్నాడు. ఎట్లనగా మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు మీరు. కాబట్టి ఆయన మాట మనం శ్రద్ధగా విని ఆయన నిబంధన మనం అనుసరించవలసిన వారున్నాం. అందుకే అదే 19వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట అంటున్నాడు, యెహోవా మోషేతో నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలు ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరికీ కనుల ఎదుట సీనాయి పర్వతం మీదకు దిగివచ్చును. నీవు చుట్టూ ప్రజలను మేరను ఏర్పరిచి మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాన్ని అంచును ముట్టవద్దు, భద్రము సుమి, ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలను. కాబట్టి ప్రభు కనికరపూర్ణుడు మనందరం కూడా ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం వరకు, అనగా ఆయన యొక్క పరిశుద్ధ సన్నిధికి నడిపిస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన కృపను బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, ఆయన ఇచ్చినటువంటి రక్షణానందాన్ని బట్టి ఆయనందు ఆనందిస్తూ ఆయన్ని గణపరిచే వారంగా ఉండాలి, ఆయన మహింపరిచే వారంగా, ఆయన్ని ఆరాధించే వారంగా ఉండాలి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి ఎవరు కూడా అదిగో దేవుడు మరి అటువంటి వాటిని అన్నింటిని కూడా కొట్టివేసి ఆయన తన యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆయన ధనవంతుడయ్యుండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం ఆయన ఏమై ఉన్నాడు? దరిద్రుడై ఉన్నాడు. అనగా ఇదిగో ఆయన ఎంతో రాజభవనంలో ఉన్నటువంటి వాడు, ఉండవలసిన వాడు, పుట్టవలసిన వాడు, ఇదిగో పశువుల పాకలో నీ కొరకు తను తాను తగ్గించుకొని ఆయన వచ్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి లోకము దాని ఆయుష్ గతించును కానీ నా మాటలు వినివాడు చొప్పున గైకోను వాడు ఎన్నడూ కూడా నశించడని చెప్పి బైబిల్ గ్రంథం బోధిస్తున్నది కనుక ప్రభు సన్నిధిలో మనము జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. ఇదిగో భద్రము సుమి, ఇదిగో ఈ పర్వతం ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడిన అంటున్నాడు. కాబట్టి అటువంటి నిబంధన, అటువంటి మరి ఆచారాన్ని ప్రభువు కొట్టివేసి మనకు ఆయన సన్నిధిలో మనం ప్రవేశించడానికి ఉచితంగా ఆయన రక్షణ అనుగ్రహించినటువంటి దేవుడు, కలువరిగిరిలో తన మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నువ్వు నేను పొందవలసినటువంటి శిక్షను ఆయనే భరించి మన పాపం నిమిత్తము శాపం నిమిత్తము ఆయన రక్తము కార్చి నిన్ను నన్ను కూడా వెలయించుకొని ఉన్నాడు ప్రభునందు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మీరు మీ సొత్తు కాదు, విలువలో సిలువలో కొనబడిన వారని చెప్పి బైబిల్ గ్రంథం బోధిస్తున్నది కనుక మనమందరం కూడా ఆయన సన్నిధిలో మరి ఇట్టి పరిశుద్ధత కలిగి ముందుకు కొనసాగవలసిన వారే ఉన్నాం. కాబట్టి దేవుడు ఒక మాట తెలియజేస్తున్నాడు, మోషేను అహరోను మాత్రమే ఆ యొక్క పరిశుద్ధ స్థలానికి రమ్మంటున్నాడు. కానీ ఈనాడు ప్రజలందరూ కూడా ఆయన సన్నిధికి వస్తున్నారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చేసినటువంటి త్యాగము, అటువంటి త్యాగము నువ్వు ప్రజల కొరకు కానీ, ఇదిగో సువార్త ప్రకటించడానికి కానీ, ఇతరులను రక్షించడానికి కానీ అట్టి త్యాగం కలిగి ఉన్నామా లేదా అని మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. 23వ వచనము 19వ అధ్యాయం చూసినట్లయితే, మోషే యెహోవాతో ప్రజలు సీనాయి పర్వతం ఎక్కలేరు, నువ్వు పర్వతమునకు మేరలు ఏర్పరిచి దాన్ని పరిశుద్ధపరచవలనని మాకు ఖండితంగా ఆజ్ఞాపించితివనెను. అందుకు యెహోవా, నీవు దిగి వెళ్ళుము, నీవును నీతో అహరోను ఎక్కి రావలెను. అయితే యెహోవా వారి మీద పడకున్నట్లు యాజకులను ప్రజలను ఆయన వద్దకు వచ్చుటకు మేరలను మీరకూడదు, ఆయన వారి మీద పడునేమో అని అతను చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పెను. హల్లెలూయా. కాబట్టి ఈనాడు మనకు ఉచితంగా మరి సువార్త ప్రకటించబడుతున్నది, ఆయన సన్నిధానానికి ఉచితంగా వస్తున్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి దేవుడు నిన్ను పోషించి గత కాలమంతయు కరుణించి ఆయన కృప చొప్పున నడిపిస్తూ ఉండగా ఆయనకు మనం ఏ రీతిగా ఉన్నాము జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. ఇదిగో యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకో, అనగా తన సొంత ప్రజలుగా మనల్ని ప్రభు ఏర్పాటు చేసుకున్నాడని గ్రహించవలసిన వారు ఉన్నాం. చివరిగా చూసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
చూడండి, ప్రభువారు ఏ రీతిగా మన దగ్గరకు వచ్చి ఉన్నాడో నువ్వు అంగీకరిస్తున్నావు ఆయన్ని జ్ఞాపకం చేసుకొనవలసిన వారు ఈ మధ్యాహ్న సమయంలో ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ని అందరూ అంగీకరించరు వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఇక ఇప్పుడు ఎంత మాత్రం నువ్వు దాసుడు కాదు, సేవకుడు కాదు, కానీ ఆయన అధికారం నీకు ఇచ్చున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, గౌరవమైనటువంటి ప్రథమైనటువంటి నీకు పేరును పెట్టి ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆయన బిడ్డగా, ఆయన పిల్లలుగా, ఆయన యొక్క ప్రజలుగా ఉండటానికి, స్వకీయ సంపాద్యంగా మనం ఉండటానికి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని గ్రహించుకునవలసిన వారున్నాం. నీకు అధికారాన్ని ఇచ్చాడు ప్రభునందు ప్రియమైన వాళ్ళారా. సువార్త ప్రకటించే అధికారము, ఇదిగో ఇతరులను రక్షించే అధికారము, ఇంకా గీతాలు పాడే అధికారం ప్రభు నీకు ఇచ్చి ఉన్నాడు కనుక అట్టి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని, అట్టి విలువను జ్ఞాపకం చేసుకుని, ప్రభు నీకు ఇచ్చినటువంటి కీర్తిని బట్టి ఆయన స్వకీయ సంపాద్యంగా మనం మెలుగుతూ ఉండి ఆయన యొక్క సన్నిధిలో ముందుకు కొనసాగవలసిన వారన్న ప్రభునందు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఇదిగో 3వ అధ్యాయం 16వ వచనంలో యోహాను సువార్త, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అద్వితీయ కుమారుడుగా అనగా పుట్టినోట్లో జనిదైక కుమారునిగా అనగా ఆయన యొక్క స్వకీయ సంపాద్యంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళ, దేవుడు ఇచ్చినటువంటి కీర్తిని, అధికారాన్ని మనం మన పేరును మరి జాగ్రత్తగా చూసుకొని ఆయన సన్నిధిలో పరిమళ వాసనగా ఉండటానికి మనం ముందు కొనసాగవలసిన వారున్నాం. కాబట్టి క్రీస్తు మన ఏ రీతిగా అయితే ఆయన దేవునికి బలిగా అర్పణగా అర్పించుకుని పరిమళ వాసనగా ఉన్నాడో అటు రీతిగా మనమును కూడా ఆయన సన్నిధానంలో అటు కీర్తిని పేరును కలిగిన వారమై యాకోబుగా కాకుండా ఇశ్రాయేలుగా స్వకీయ సంపాద్యంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని గుర్తిరిగి ఆయన ఇచ్చినటువంటి రక్షణ పొందుకుంటూ ఇంకా రక్షింపబడలేనట్లయితే ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం అని చెప్పి గ్రహించుకుని నేడు రేపు అని చెప్పి సమయం లేనప్పుడు మరి ప్రభు సన్నిధిలో ఉన్నాయి కనుక కాలములు సమయములు ఆయన ఆధీనంలో ఉన్నాయని గ్రహించుకుని మనము ఆయన ముందు మరి మనల్ని మనం తగ్గించుకుని ఆయన కృపాసనం యొద్ద మరి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన్ని వేడుకొని ఆయనకి మనం మన జీవితాలను సమర్పించుకుని ఆయన్ని ఆరాధించుదాం, మహింపరుద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.